మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందును మహాదేవుడైన మహాకృపగల దేవాది దేవునికి మహిమయు, అలాగే మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వీడియోని చూసి చూడండి, చూసి షేర్ చేయండి, అలా ఉండొద్దు, లైక్ కూడా చేయండి. దేవుడి ఒక మహాకృప మహాశక్తి మనందరినీ రక్షించులాగున కాపాడులాగున ప్రోత్సహించాలని కూడా నేను మీకు సెలవు ఇచ్చు సెలవు వేడుకుంటున్నాను. కాబట్టి ఈ వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాము. పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఆమేన్. హల్లెలూయా. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపా నిధియగు దేవుడు, పిలిచినటువంటి మిమ్మును క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు, ఆయన సర్వకృపానిధి అగు దేవుడు, నిధి అన్నమాట. సర్వకృప నిధి అయిన దేవుడు, సర్వకృపానిధి అయినటువంటి దేవాది దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. సర్వకృపానిధి అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉండగా మనకి ఎందుకు కొదువ? అందుకని మనం విశ్వాసమందు స్థిరులమై వానిని ఎదిరించాలి, దుష్టుని ఎదిరించాలి. ఎప్పుడైతే మనం దుష్టుని ఎదిరిస్తామో, మరి విశ్వాసమందు నిలకడగా ఉంటామో, వాడు పారిపోతాడు. సర్వకృపానిధి అయిన దేవాది దేవుడు మనకు తోడై ఉంటాడు. అప్పుడు తోడై ఉంటాడు, ఇప్పుడు కూడా తోడై ఉన్నాడు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఉంటాడు, శ్రమలో, బాధలో, ఇబ్బందులో ఉన్నప్పుడు ఉంటాడు, అన్ని విషయాల్లో ఉంటాడు. కానీ ఎప్పుడైతే విశ్వాసమందు నిలకడగా ఉంటామో, మనం దుష్టుని ఎదిరిస్తామో, అప్పుడే ఎక్కువ అద్భుతాలు మన పట్ల దేవుడు చేస్తాడనమాట. అందుకనే మనం కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట, కొంచెము కాలమే ఉంటాయి మీకు శ్రమలు అని కూడా దేవుడు సెలవిస్తాడు. కొంచెము కాలం మాత్రము మనకు శ్రమలు ఉంటాయి. ఆ తరువాత తానే మిమ్మును పూర్ణులుగా పూర్ణులుగా చేసి స్థిరులు స్థిరపరిచి బలపరుస్తాడంట. పూర్ణులుగా చేస్తాడంట. మనం మనల్ని పరిపూర్ణంగా ఉండటానికి క్రీస్తు ఇంకా క్రీస్తులో పరిపూర్ణమై ఉన్న తర్వాత అప్పుడు స్థిరపరుస్తా దేవుడు. అంటే మన నిలకడను, మన విశ్వాసాన్ని పరీక్ష అనేది చేస్తాడు దేవుడు. ఆ పరీక్షలో గెలిచిన మనము, దేవుని యందున్న మనము కాబట్టి ఆయన మనల్ని పూర్ణులుగా చేస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకనే మనం జాగ్రత్తగా దేవుని యొక్క వైపు చూస్తూ నడిచిన యెడల దేవుడు మనల్ని పూర్ణులుగా చేసి సంపూర్ణులుగా చేసి ఆయన సర్వకృపానిధి అయిన దేవుడు కనుక ఆయన ఆ నిధిలో మనల్ని నిలబెట్టి మన ఆశీర్వదించి దీవించేటువంటి గొప్ప దేవునికి మహిమ కలుగునట్టుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి కాడి విరగొట్టండి, ప్రతి సమస్య నుంచి విడుదల ఇవ్వండి. ప్రతి ఆలోచనలు తలంపులన్నీ కూడా యేసు నామములో మార్చి మారు మనసునిచ్చి నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి అభిషేకం కుమ్మరించి ఆత్మశక్తిని కుమ్మరించి నడిపించమని ప్రార్థిస్తున్నాను. నేను ప్రతి కాడి విరగొట్టమని, అంధకారముల శక్తులన్నీ కూడా కాలిపోవాలి ప్రభు. చీకటి శక్తులు, వారి బాధలు, ఇబ్బందులు, ఇరుకులు ఏవైతే ఉన్నాయో తీసండి. ప్రతి కుటుంబాన్ని దర్శించండి. మీరే మాట్లాడమని మీ సహాయం కోరుతూ ఉన్నాను తండ్రి. కుగృహాల్లో ఉన్న ప్రతి సమస్యను ఏ విధమైన కోర్టు కేసులో ఉన్న ప్రభా, కోర్టు జైల్లో ఉన్నటువంటి విడుదల వచ్చును గాక. అయినా చేయని నేరాలు తప్పులు మీద పడిన వారికి విడుదల వచ్చును గాక. రోగులు స్వస్థత పొందుకుందరు గాక. అలాగే తండ్రి గర్భఫలాలు లేని గర్భాలు తడబడును, వివాహం కాని వారికి వివాహాలు జరుగును గాక. అద్భుతకారుడు, ఆలోచనకర్త అయిన దేవుడు మహిమ వారందరి మీద కమ్ముకుని ప్రతి అప్పులు కాడి విరగొట్టబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. మహిమ దిగును గాక, అగ్ని మన్నును అభిషేకం కుమ్మరించబడును గాక, ప్రతి అవసరత తీర్చి సహాయము జరుగును గాక. ఇదిగో ప్రభా, మరి నైనా తండ్రి దెయ్యాలు, చీకటి శక్తులు, మంత్రపకట్లతో బాధపడుతున్న వారికి విడుదల వచ్చును గాక. ప్రతి కాడి చీకటి క్రియలు అన్నీ కూడా కాలిపోను, మంత్ర తంత్ర క్రియలన్నీ కూడా నాశనమై కాలిపోను గాక అని ప్రార్థన చేస్తాను. ఇప్పుడే విడుదల పొందుకుందరు గాక. పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి అభిషేకం వారు తాకును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకునే సంవత్సరం దయా కిరీటములు దీవించి ఆశీర్వదించమని అయానికి వందనాలు చెల్లిస్తున్నాం. పేదలకు అనుగ్రహించండి. దీనులు, దరిద్రులు, రైతుల పట్ల కూడా సహాయం చేసి రాజులతో అధికారులతో మాట్లాడి సహాయం చేయండి తండ్రి. మీరే మాట్లాడి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెరూషలేం యెరూషలేం పట్టణం కొరకు, సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు సహాయం చేయండి నైనా. రాష్ట్రాల్లో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మీరు జ్ఞాపకం చేసుకుని ముఖ్యమంత్రులు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయకులందరినీ జ్ఞాపకం, నీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారు వారి మీద మీ హస్తముంచి మీ కృప సమృద్ధి సమాధానమును కుమ్మరించి మహిమతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. సర్వాధికారి అయిన దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.